ఇక మైనర్ కిడ్నాపర్ బాలుడి తండ్రికి ఫోన్ చేసి ఎలా బెదిరించాడో మీరే వినండి.
ఎక్కడున్నారు?
తిరుగుతున్నామండి బైక్ మీద, అందుకని.
ఇంకా ఎంతసేపు? మీ కొడుకు కావాలా వద్దా?
కావాలి సార్. ఎందుకు ఎవరు వద్దు అనుకుంటారు చెప్పండి చెప్పండి. కొద్దిగా మాకు టైం ఇవ్వండి, అటు ఇటు తిరుగుతున్నాము, డబ్బులు దొరకకనే ఇట్లా.
లేకపోతే ఫోన్ పే చేస్తారా?
ఫోన్ పేనా? సరే అండి, నేను వేరే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు చేసుకొని నేను చేస్తాను. మీరు చెప్పండి మరి నెంబర్, ఏ నెంబర్ చేయమంటారు ఫోన్ పే?
ఇదే నెంబర్కి చేయండి.
ఇదే నెంబర్ చేయాలా? ఓకే సార్, అయితే.
ఇప్పుడు మీ దగ్గర క్యాష్ ఎంత ఉంది?
నా దగ్గర ఇప్పుడు ఒక 25,000 ఉంది.
ఇందాక నుంచి 25,000 అయినా?
ఇంకా తిరుగుతున్నాం ఏటీఎంలలో, అందుకనే ఇంకా కాలేదు.
మీ ఇష్టం అండి, మీ కొడుకు కావాలంటే.
కావాలండి, నేను చేస్తాను. ఇదే నెంబర్కి ఫోన్ పే చేయాలా? సరే, నేను అరేంజ్ చేసుకొని.
నాకు.